Post office scheme ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. మీరు పోస్టాఫీసులో ఈ పథకంలో చేరినట్లయితే మీరు ప్రతి నెల ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పొందుతారు. Post office saving scheme Indian post office డబ్బును ఆదా చేయడానికి అనేక పథకాలను కలిగి ఉంది. ఈ విధంగా ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టే డబ్బు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక పథకాన్ని తీసుకొచ్చింది. ఇది కాకుండా చాలా పథకాల పెట్టుబడి పరిమితిని పెంచారు. పోస్టాఫీస్ నెలవారీ ఆదాయ పథకం పెట్టుబడి పరిమితి పెంపు బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఈ పథకం కింద ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పథకం పెట్టుబడి పరిమితి రూ. నాలుగు పాయింట్ ఐదు లక్షల నుండి రూ. తొమ్మిది లక్షలను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో పెంచారు. ఉమ్మడి ఖాతాలో పెట్టుబడి పరిమితి రూ. పాయింట్ ఒకటి ఐదు లక్షలకు పెరిగింది. సీనియర్ సిటిజన్లు ఈ పథకంలో లబ్ధిదారులు. ఈ ప్లాన్ కింద మీరు ఎలాంటి రిస్క్ లేకుండా ప్రతి నెలా ఆదాయాన్ని పొందవచ్చు. ప్రస్తుతం ఈ పథకం వడ్డీ రేటు ఏడు పాయింట్ ఒకటి శాతం. ప్రతి నెలా వడ్డీ చెల్లిస్తారు. ఈ వడ్డీ మొత్తాన్ని ఉపసంహరించుకోకపోతే ఆ మొత్తానికి అదనపు వడ్డీ రాదు. కాబట్టి ప్రతి నెలా డబ్బు విత్ డ్రా చేసుకోవడం మంచిది. పదేళ్లకు పైబడిన ఎవరైనా ఈ పథకంలో చేరవచ్చు. మీరు ఈ స్కీమ్లో ఒకటి లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు ప్రతి నెల ఐదు వందల తొంభై రెండు రూపాయలు పొందుతారు. అదేవిధంగా రెండు లక్ష రూపాయలు పదకొండు వందల ఎనభై మూడు పెట్టుబడి పెడితే పొందవచ్చు. మూడు లక్షలకు పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. పదిహేను లక్షలు పెట్టుబడి పెడితే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తాయి. మీరు మీ పెట్టుబడిని పెంచే కొద్దీ మీ వడ్డీ కూడా పెరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తి కాలం ఐదు సంవత్సరాలు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.